స్ఫూర్తి ప్రదాత, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుండి కొత్తపేట మండలం బండారుపేట గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బండారుపేట గ్రామంలో చదువుకుంటున్న విద్యార్థులకు, చిన్నారులకు పుస్తకాలు మరియు చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
ఎలా చూడండి, ఎలా చూడండి.
ఓ వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా.
134వ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జడ్పీటీసీ కుడుపూడి శ్రీని గారు, అలాగే సర్పంచ్ గారు, వెంకటలక్ష్మి గారు, ప్రసన్న గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మరి దళిత నాయకులు, ముఖ్యంగా మరి విద్యార్థి విభాగం అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాజ్ కుమార్ గారు, నాగిరెడ్డి గారు, ఇంకా వేదిక ముందు వెనుక ఉన్న పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. మరి మనందరికీ తెలుసు, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అణగారిన వర్గాల కోసం, మనందరి కోసం మరి ఏదైతే ఆనాడు ఆయన బోధించు, సమీకరించు, పోరాడేటువంటి సూక్తులు ఏవైతే ఇచ్చారో నేటి కూడా అదే యువతకు కానీ మనకు కానీ ఆదర్శం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, మరి నలుకోణంలో మరి విగ్రహాలు ప్రతిష్ఠించుకోవడమే కాదు, ఆయన యొక్క సూక్తులను కూడా మన ఆచరణ సాధ్యం చేయాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుతూ ఉన్నా. మరి అలాగే ఏదైతే వాస్తవంగా మరి అంబేద్కర్ గారు అంటే కేవలం దళితులకే పరిమితమైన వ్యక్తి కాదు, ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆయన దేవుడు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి ఎందుకు ఈ మాట తెలియజేస్తూ ఉన్నామంటే ప్రస్తుత రోజుల్లో కేవలం దళితులకు మాత్రమే పరిమితం చేస్తూ ఉన్నారు. మరి ఈ రోజు ఈ భారతదేశంలో విభిన్న మతాలు, కులాలు ఉన్నటువంటి దేశంలో అందరూ కూడా స్నేహభావంతో మరి ఒక రాజ్యాంగం ద్వారా మనందరం కూడా మరి చక్కగా జీవిస్తున్న అన్నదమ్ముల భావంతో అంటే దానికి కారణం ఆ రోజు ఆయన మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగమే కారణం అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మరి హిందువులు గుడికి వెళ్తూ ఉంటారు, క్రైస్తవులు చర్చికి వెళ్తూ ఉంటారు, మసీదుకి ముస్లింలు వెళ్తారు. కానీ భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్ర జీవితాలు గడుపుతున్న మనందరికీ మరి ఆయనే ఆదర్శం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాల్సినటువంటిది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి గుడికి అని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ చాలా సంతోషం.
ఈనాటి 134వ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని పురస్కరించుకుని ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ముందుగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు పెద్దలు, మీ అందరికీ పెద్దన్న కానీ హైట్లో పుట్టన్న మా డేవిడ్ ఆవిడ చైర్మన్ మా డేవిడ్ గారు, అలాగే వేదికను అలంకరించినటువంటి ఎంపీపీ గంగాధర్ గారు, అలాగే వేదిక మీద ఉన్న పెదపూడి సీని గారు, చక్రధరరావు గారు, సందీప్ గారు, అలాగే మా జేపీ జీపీ గారు, చంటి గారు, నాగిరెడ్డి గారు, కేశవ్ గారు, ఇంకా వేదిక మీద మా బ్రహ్మానందం గారు, మామాజీ గారు, ఇంకా మా డిఎస్ గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి బ్రహ్మాజీ గారు, మా కొత్తపేట అధ్యక్షుడు ఉన్న బ్రహ్మాజీ గారు, ఇంకా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి మీ అందరికీ మరి జేబీములు తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా తీర్చిదిద్దినటువంటి అంబేద్కర్ యువజన నాయకులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ ఉన్నా. చాలా ముఖ్యంగా మరి మా నాయకుడు స్వరూప్, నా తమ్ముడు, ముఖ్యంగా మా నాయకుడు యువ నాయకుడు స్వరూప్, మా దేవుడు చిల్లి పెట్టి చాలా కార్యక్రమాలు చేస్తాడు. కానీ ఇవాళ ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమం, ఒక పవిత్రమైన కార్యక్రమం కూడా మీ అందరూ కూడా తలపెట్టారు. అలాగే మీ అందరూ మాట్లాడిన విధంగా అనేక సార్లు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ద్వారా నేను శాసనసభ్యుని అయి ఉండొచ్చు, అనేక పదవులు పొంది ఉండొచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మరి జిల్లా అధ్యక్షులు చాలా మంది ఉంటారు. మామూలు జిల్లాలకు అధ్యక్షులు చేయడం వేరు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి అధ్యక్షుడిగా రావడం అనేటువంటిది నా అదృష్టంగా, పూర్వజన్మ సుకృతంగా భావించి మరి నేను జగన్మోహన్ రెడ్డి గారు లేదు నువ్వు ఉండాలని చెప్పినప్పటికీ కూడా మరి కాదండి ఎవరి మీదైనా పెట్టండి వెనకాల నుండి చేస్తారని చెప్పడం జరిగింది. అలా కాదు, పెద్దనగా విశ్వరూప్ గారు ఉంటారు, మరి పార్లమెంట్కి విశ్వరూప్ అని ఉంటారు, నువ్వు జిల్లా ఇద్దరు బాధ్యత తీసుకుని బోస్ గారు ఇంకా ఇతర నాయకులందరికీ సహాయ సహకారాలు తీసుకుని మరి జిల్లాను ముందుకు నడిపించాలని చెప్పినప్పుడు మరి కాదనలేకపోయాను. ఏది ఏమైనా మరి మంచో చెడో తెలీదు, ఒక కార్యక్రమం ఒక బాధ్యత నా భుజస్కంధాలపై పడినప్పుడు మళ్ళీ అనుకోని విధంగానే నేను జయంతి కార్యక్రమం వచ్చి అధ్యక్షుడిగా మొట్టమొదటి అంబేద్కర్ గారి కార్యక్రమంలో పాల్పంచుకోవడం నా అదృష్టంగా జీవితకాలం మరి సుకృతంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా. మరి మీ అందరికీ కూడా తెలుసు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలం ఒక వర్ణానికో ఒక వర్గానికో నాయకుడు కాదు, ఈ యావత్ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఆయన దేవుడు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.
అనేక కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి, అనేక కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. మనకు స్వాతంత్రం వచ్చింది. ప్రపంచ దేశాలన్నీ అనుకుంటూ ఉన్నాయి, ఈ భారతదేశంలో స్వాతంత్రం అయితే తెచ్చుకోగలిగారు, కానీ వీళ్ళ వీళ్ళ జుట్లు పట్టు కొట్టుకుంటారు, ఇన్ని కులాలు ఉన్నోళ్ళు ఎలా ఓ తాటి మీద నడుస్తారు అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ మనల్ని చూసి హేళన చేసేటువంటి తరుణం. అటువంటి తరుణంలో మరి ప్రపంచ మేధావిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ద్వారా ఒక రాజ్యాంగాన్ని పెట్టి ఇవాళ భారతదేశం అన్ని రంగాల్లో ఇతర దేశాలతో పోటీ పడి ముందుకు నడుస్తుందంటే దానికి వెనకాలన్న మహాశక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం అని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ.